గత సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్లో పాలకపక్షం, దానికి మించి పోలీస్ వ్యవస్థ చాలా కర్కశంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అన్ని ఉల్లంఘనలకు వీళ్ళు పాల్పడుతున్నారు అన్నది స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. వీళ్ళ వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్యలు, ఆత్మహత్య ప్రయత్నాలు పతాక స్థాయికి వెళ్తూ ఉన్నాయి. తాజాగా కూడా చూసాం, లక్ష్మీనారాయణ అనే ఒకతను ఆత్మహత్య ప్రయత్నం చేసి ఇదే నా మరణ వాంగ్మూలమని, నా శవాన్ని జగన్ గారు తాకి నా పాడెమోయాలి అని, నేను అబద్ధాలాడను, నా చావును కూడా నేను అబద్ధాలకు వాడుకోదలుచుకోలేదు, నా చావుతోటైనా పోలీస్ అరాచకాలకు పోలీస్ స్టాప్ పడాలి అని ఆత్మహత్య ప్రయత్నం చేస్తే ఆయన వెంటిలేటర్ మీద గుంటూరు రమేష్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ ఉన్నారు, వెంటిలేటర్ మీద ఉన్నారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యంత ముఖ్య నేత సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరికొందరు వైసీపీ నేతలతో వెళ్ళి రమేష్ ఆసుపత్రికి లక్ష్మీనారాయణను పరామర్శించారు. వాళ్ళ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడి చాలా చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఎలాంటి ఆదేశం లేకుండా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం పని చెయ్యరు అనేది ఓపెన్ సీక్రెటే. సో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమైనా చెబుతున్నారు, మాట్లాడుతున్నారు అంటే జగన్ గారు మాట్లాడినట్లుగానే వైసీపీ వాళ్ళు భావిస్తూ ఉంటారు. అఫ్కోర్స్ వైసీపీని వ్యతిరేకించే వాళ్ళు కూడా. ఈ క్రమంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు నిజంగానే సంచలనమైన వ్యాఖ్యలే పోలీసులను ఉద్దేశించి క్రిమినల్స్ కాకి డ్రెస్ వేసుకున్నట్లుంది, క్రిమినల్ గ్యాంగులు కాకి చొక్కా వేసుకున్నాయి, ఇంత దారుణం అరాచకాలు మనం ఎప్పుడూ చూడలేదు, వీళ్ళు అధికారంలో ఉన్న పార్టీల కోసం ఒక ప్రైవేటు ముఠాలను నడుపుతూ ఉన్నారు, దానికోసం వీళ్ళు వ్యవస్థ అనే దాన్ని వాడుకొని ఒక ప్రైవేట్ ముఠాలాగా వ్యవహరిస్తున్నారు, పోలీసులు ఆర్గనైజ్డ్ క్రిమినల్స్ లాగా ప్రవర్తిస్తున్నారు. ఈ ఈ వ్యాఖ్యలని నేరుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కాకి డ్రెస్ వేసుకున్న క్రిమినల్స్ అని, క్రిమినల్సే కాకి డ్రెస్ వేసుకున్నారని, ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్స్ చేస్తూ ఉన్నారు, ఇది ఒక ముఠానని చాలా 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 సీరియస్ కామెంట్ చేశారు. వదిలిపెట్టాం మేమైతే. నెక్స్ట్ అయితే రాష్ట్రపతి గారు ప్రధాని గారిని కలవబోతూ ఉన్నాం. మరి జగన్ గారు వెళ్తారా లేకుంటే అటువంటి వాళ్ళ చోటుకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తేనే మరింత ఇంపాక్ట్ ఉండొచ్చు. ఇంకా వైసీపీ ఆ పని చేయాలి. ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి గారే చెప్పారు, ప్రధాని రాష్ట్రపతిని కలవబోతూ ఉన్నాం, ఈ విషయాలన్నీ కంప్లైంట్ చేయబోతున్నాం, లీగల్గా ఫైట్ చేయబోతూ ఉన్నాం. సో ఏవేవైతే ఉంటాయో వీళ్ళ అరాచకాలను అడ్డుకోవడం కోసం ఆ దారులన్నింటినీ కూడా మేము ఆ దారులన్నింటినీ కూడా ఫాలో అవ్వబోతూ ఉన్నాం. అన్ని సంస్థలకు ఫిర్యాదు చేయబోతూ ఉన్నాం. ఈ స్థాయిలో వీళ్ళ అరాచకాలు, ఈ స్థాయిలో బరితెగింపులు, ఒక క్రిమినల్కి మించి వీళ్ళ ప్రవర్తన ఉంటూ ఉంది. ఒక ప్రైవేట్ ముఠా గ్యాంగుల్లాగా పనిచేస్తూ ఉన్నారు. అసలు క్రిమినల్సే పోలీస్ డ్రెస్ పోలీస్ డ్రెస్సులు వేసుకున్నారు అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే చాలా చాలా సీరియస్ కామెంట్స్. బహుశా చాలా చోట్ల పోలీస్ ప్రవర్తన కూడా అలాగే ఉంటూ ఉంది కాబట్టి జనాల్లో కూడా పోలీసులు అంటే ఏది పెద్ద నమ్మకం కూడా లేదనుకోండి. మంచిగా కనీసం డ్రెస్ మీద గౌరవం ఉన్న పోలీసులు అయినా అటువంటి వాళ్ళు ఏడుంటారు, పక్కన లూప్ లైన్లలో ఉంటారు. అటువంటి వాళ్ళకు ఏడ ప్రభుత్వాలు అవకాశాలు ఇయ్యరుగా. నిజాయితీ గల పోలీసులు అంటే భారత రాజ్యాంగం ప్రకారం నడుస్తారు. లేదు ఇప్పుడు నడవాల్సింది రెడ్ బుక్ ప్రకారం కదా. అందుకే మనం ఇంక నిజాయితీ లేకుంటే నీతి పరులు అటువంటి పదాలు ఇప్పుడు ఏమీ అప్లికేబుల్ కాకపోవచ్చు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడినంత ఘాటుగా మనం చెప్పకపోయినా పోలీసులు కేవలం కొన్ని అధికారంలో ఉన్న పార్టీలను సాటిస్ఫై చేయడం కోసమే వాళ్ళ మొత్తం ప్రొఫెషన్ని ఇప్పుడు వాడుకుంటున్నారు. ఆ వ్యవస్థనే తీవ్రమైనటువంటి విమర్శల స్థానంలో నిలబెడుతూ ఉన్నారు. ఇవే కంటిన్యూ అయితే పోలీస్ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోవడం కూడా గ్యారంటీ.